Hi viewers, welcome channel. Last time మనం వచ్చేసి కొత్తగా డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, దీంట్లో మనకి నాలెడ్జ్ అయినా ఉండాలి అని క్లియర్గా మనం మాట్లాడుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసి ఒక 10 యానిమల్స్ స్టార్ట్ చేస్తే మనకి డైలీ ఎంత ఖర్చు అవుతుంది, యానిమల్స్ మినిమం మిల్కింగ్ ఎంత తీసుకోవాలి, మనకు నెల వేసాక ఎంత మిగులుతుంది, మళ్ళీ మనం దాన్ని సర్కిల్లో ఎట్లా పెట్టాలి, రొటేషన్లో ఎట్లా పెట్టాలి, సో ఇవన్నీ మనం క్లియర్గా చూద్దాం ఈరోజు వీడియోలో. ఎవరైనా సరే నేను పెట్టేవాళ్ళు ఎవరైనా సరే మినిమం 10 యానిమల్స్ స్టార్ట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ అయితే యానిమల్కి వచ్చేసి పూటకు 6 లీటర్లు మినిమం గ్యారంటీ మిల్కింగ్ మీద తీసుకోవాలి. 6 అనేది ఖచ్చితంగా తీసుకోవాలి, 6 లోపల మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే మనం ఒక 6 అనుకుని తీసుకెళ్ళినా కూడా 1 లీటర్ తగ్గించినా కూడా 5 ఇచ్చినా కూడా ఇబ్బంది లేదు. కానీ మనం చూసుకోవడం మాత్రం ఖచ్చితంగా 6 లీటర్లు చూసుకొని తీసుకెళ్ళాలి. ఇప్పుడు 6 లీటర్ల పాసింగ్ యానిమల్ అంటే మనకి 10 లీటర్లు ఇచ్చేసరికి మనకి 10 కానీ 12 కానీ, సో 10 గేదెల మీద మనకి 100 నుంచి 120 లీటర్లు వస్తాయి ఖచ్చితంగా. 120 లీటర్లు మనం ఖచ్చితంగా గ్యారంటీ మీద తీసుకోవాలి. ఇప్పుడు మన డైరీలో అయితే 120 లీటర్ గ్యారంటీ మీద అంటే 1,25,000 మీద 12,50,000 మీద అయితే మనం సేల్ చేస్తున్నాం. సో ఆ లెక్కన అనుకున్నా కూడా ఒకవేళ 12,50,000కి 10 గేదెలు తీసుకున్నాము, రోజుకి వచ్చేసి 12 లీటర్లు ఒక్కో గేదె మీద 120 లీటర్లు అనుకున్నా కూడా లీటర్ మనం ఎంత పోస్తాం అనేది మనం అన్నీ మాట్లాడదాం. ఫస్ట్ ఖర్చు మాట్లాడదాం. ఒక యానిమల్ మీద ఖర్చు ఎంత వస్తుందో చూద్దాం. ఒక గేదె వచ్చేసి మనకి జనరల్గా అండి 30 నుంచి 35 కిలోలు తింటుంది. 35 కిలోలు పెట్టుకుందాం. దాంట్లో వచ్చేసి ఇప్పుడు 6 లీటర్ల గేదె 6 కిలోలు దానా తింటుంది. దానా వచ్చేసి మనకి యావరేజ్గా 30 రూపాయలు కేజీ పడుతుంది. అంటే 180 రూపాయలు వచ్చేసి మనకి దానా పడుతుంది. ఒక 100 రూపాయలు మనకి ఎండుగడ్డి కావచ్చు, కుట్టి కావచ్చు, పచ్చిగడ్డి ఒక 25 కేజీ పచ్చిగడ్డి పడుతుంది. దీంట్లో మినరల్ మిక్చర్, కాల్షియం ఇవన్నీ కలిపితే మనకి 280 రూపీస్ నుంచి 300 రూపీస్ పర్ యానిమల్ కాస్ట్ పడుతుంది. ఇది వేరీ అవుతుంటుందండి, మనం పెట్టుకున్న దానాలు బట్టి, కాస్ట్ కటింగ్ చేసుకునే దాన్ని బట్టి మనకి రకరకాలుగా వేరీ అవుతుంటుంది. సో మనం ఎక్కువ పెట్టుకుందాం, కొంతమంది 250లో క్లోజ్ అయిపోతుంది, మనం ఎక్కువ పెట్టుకుందాం. 300 రూపాయలు ఖర్చు అనుకున్నా కూడా సరే గేదె 12 లీటర్లు ఇస్తుంది, 12 దాకా 1 లీటర్ తక్కువ ఇచ్చింది, 11 ఇచ్చింది అనుకుందాం. అది మనం ఇప్పుడు మన హోల్సేల్ ప్రైస్ Hyderabad అయితే 65 రూపాయలు నడుస్తుంది. 65 రూపాయలు వేసుకుందాం హోల్సేల్ ప్రైస్, రిటైల్ కాకుండా అనుకున్నా కూడా మనకి 700 రూపాయలు చిల్లర అవుతాయి. దాంట్లో 300 పోయినా కూడా పర్ యానిమల్ 400 అనేది మనకి మిగులుతాయి. ఒక యానిమల్ మీద 400 మిగులుతాయి మనకి. 10 యానిమల్స్ మీద డైలీ వచ్చేసి సుమారు 4,000 రూపాయల దాకా మిగులుతాయి. నెలకు వచ్చేసి 1,20,000 దాకా మిగులుతాయి. ఇది స్టార్టింగ్లో ఉంటుందండి. ఈ లెక్క కూడా అండి మనకి స్టార్టింగ్లో ఉంటుంది, ఎందుకంటే తర్వాత మిల్క్ తగ్గుతుంది. ఈ 4 months, 5 months, 6 months వరకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఎప్పుడైతే 6 మంత్స్ దాటుతుందో, ఇంకో ఇంపార్టెంట్ విషయం అండి, ఈ 4th, 5th, 6th month లోపల మన ప్రెగ్నెన్సీ అనేది ఖచ్చితంగా యానిమల్ ప్రెగ్నెన్సీ కంప్లీట్ చేయాల్సిందే. లేదు అంటే మళ్ళీ మనం నెక్స్ట్ కొత్త గేదెకి వెళ్ళాల్సి వస్తుంది. కొత్త గేదె వెళ్ళాలంటే మళ్ళీ కొత్త రీఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో ఇక్కడ 6 నెలల వరకు మనకి పాలు అనేది మ్యాక్సిమం తగ్గదు, కొంచెం అటు ఇటుగా తగ్గుతున్నా కూడా మళ్ళీ 6 నెలలు వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే ఈ 6 నెలలు మిగిలిన డబ్బులు ఉంటాయో మళ్ళీ కొత్త రొటేషన్కి వెళ్ళాల్సిందే. ఏదైతే మిల్క్ తగ్గుతాయో అవి పూడ్చడానికి మళ్ళీ కొత్త గేదెకి వెళ్ళాల్సిందే. సో ఇట్లా ప్లాన్ చేసుకుంటే మనకి మన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 12,50,000 అవుతుంది ఒక 10 గేదెలకు వచ్చేసి. మన డైలీ ఇన్కమ్ వచ్చేసి 4,000 నుంచి 4,000. మనం ఒకవేళ 100 రూపాయలు అమ్ముకున్నాం, లేదు 80 రూపాయలు అమ్ముకున్నాం, అది ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్. సో మనం ఇక్కడ మన దగ్గర అయితే మనం రిటైల్ 90 నుంచి 110 మధ్యలో ఇస్తున్నాం, మిల్క్ని బట్టి దాని క్వాలిటీని బట్టి. సో అట్లా ఇచ్చి కూడా ఇంకా లాభం ఎక్కువే. సో ఇది అండి, ఒక నెలలో మనం ఈజీగా 10 గేదెల మీద 1,00,000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఈ 1,00,000 రూపాయలు మనం మెయింటైన్ చేసుకోవాలనుకుంటే వచ్చిన డబ్బుల్ని మళ్ళీ మనం రొటేషన్లో పెట్టాలి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి మీకు. వచ్చిన డబ్బులు మళ్ళీ మనం రొటేషన్లో పెడతానే మనం నిలబడతాము. దీనికంటే ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీ చేయించడం. ప్రెగ్నెన్సీ ఒకటి ఖచ్చితంగా చేయించాలి. ఇది చేయించామంటే మన కొత్త యానిమల్స్ మళ్ళీ మనం రీఇన్వెస్ట్మెంట్ పట్టదు. ఈ కొత్త యానిమల్స్ రీఇన్వెస్ట్మెంట్ ఎందుకు పట్టదు అంటే ఇప్పుడు 6 నెలలు అయిపోయింది, పాలు తగ్గినాయి, ఒక 4,000 తెచ్చుకోవడం ఎక్స్ట్రా. మళ్ళీ ఇంకో 6 నెలల తర్వాత ఇవన్నీ కట్టి రెడీగా ఉండి ఈనడానికి రెడీగా ఉండాలి. లేదు అంటే మళ్ళీ తక్కువ రేటుకి ఇచ్చేసి మళ్ళీ కొత్త గేదెలు కొనుక్కోవాలి. సో ఇట్లా ఉంటుందండి. ఇవి కాకుండా మన ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి. మళ్ళీ షెడ్ వేసుకోవాలి, చాప్ కటర్, వర్కర్స్కి అడ్వాన్స్లు కానీ, లేదంటే ఇంకేదైనా దానాలకు అడ్వాన్స్లు కానీ, ఇవన్నీ మనం ముందు ప్లాన్ చేసుకుని ఉండాలి. నేను చెప్పేది ఒకటి గేదెలు మట్టుకే. ఓ 10 గేదెలు కొనుక్కుంటే మనం ఈ లెక్కని తీసుకుంటేనే మనకి వర్కౌట్ అవుతుంది. మినిమం 6 లీటర్ పాసింగ్ ఉండాలి యానిమల్ మీద. ఇదే అండి. ఇది కాకుండా ఇంకేమైనా కింద డౌట్స్ ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చాను లాస్ట్ టైం కూడా. ఇది చాలామంది మనకు అడిగారు అనమాట, ఏమని 10 గేదెలు పెట్టుకుంటే మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా మిల్క్ తీసుకోవాలి, ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత మిగులుతుంది. సో ఈ వీడియోలో నేను క్లియర్ చెప్పాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you అండి. And please subscribe channel.